అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో ఎంతో హెల్తీగా అలాగే ఎంతో టేస్టీగా ఉండే పీనట్ బర్ఫీని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. వేరుశెనగ గింజలు, బెల్లము, ఇందులో అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ వాడి చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇలా కాస్త డిఫరెంట్గా ఉంటే ఇష్టంగా కూడా తింటారు. చూసారా, ఇలా 2 కలర్స్ వచ్చేటట్లుగా బర్ఫీని తయారు చేశాను. అందుకోసం ముందుగా ఒక కప్పు వేరుశెనగ గింజలు, ఒక ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. ముందుగా తీసుకున్న వేరుశెనగ గింజలను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వేరుశెనగ గింజలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీ సపోర్ట్తో ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందు ముందు చాలా చేస్తూ ఉంటాను, తప్పకుండా చూడండి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని బాగా వేయించుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల పప్పు పైన మాత్రం వేగినట్టు ఉంటుంది, లోపల పచ్చిగానే ఉంటుంది. అందుకోసమని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకుంటే పప్పు బాగా వేగుతుంది, మంచి రుచిగా ఉంటుంది. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఇందులో కలర్ నేనేమి ఫుడ్ కలర్ యూస్ చేయకుండా ఇలా బీట్రూట్ని కొంచెం కట్ చేసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా పైన పొట్టు తీసి కట్ చేసుకోవాలి. దీనిని ఒక మిక్సీ జార్లోనికి వేసుకోవాలి. ఇలా బీట్రూట్ వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుందని ఇక్కడ నేను బీట్రూట్ని యూస్ చేశాను. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఫుడ్ కలర్నైనా వాడుకోవచ్చు. ఇక్కడ హెల్తీగా ఉండాలనేసి నేను బీట్రూట్ను వాడాను. ఇలా కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక స్టెయినర్లోనికి వేసుకొని ఈ బీట్రూట్ రసాన్ని సపరేట్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ నేను ఒక కప్పులోనికి ఇలా స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసుకున్నాను. తర్వాత వేయించుకున్న వేరుశెనగ గింజలను ఇలా నలిపేసి పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసి వేసుకుంటే బర్ఫీ బాగుంటుందని నీట్గా పొట్టు తీసుకుంటున్నాను. ఈ విధంగా బాగా చేతితో నలిపేసి వేరుశెనగ గింజలన్నింటికి పొట్టు నీట్గా తీసేసాను. ఈ విధంగా పొట్టు తీసుకున్న వేరుశెనగ గింజలైనా ఒక కప్పు వచ్చాయి చూడండి. ఇలా తీసుకున్న వేరుశెనగ గింజలను ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోనికి ఈ వేరుశెనగ గింజలను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుతూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూసారా, ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత తిరిగి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. అందులోనికి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను బెల్లాన్ని కరిగించుకోవడం కోసం ఇక్కడ నెయ్యిని వాడుతున్నాను. మీరు నెయ్యి వద్దనుకుంటే వాటర్ అయినా కొద్దిగా లైట్గా వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవచ్చు. ఇక్కడ నేను నెయ్యిని వేసుకొని ఈ నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇందులోనికి మనం తీసుకున్న ముప్పావు కప్పు బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఈ బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి కరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఇందులో వాటర్ వేయలేదు కాబట్టి కలర్ చేంజ్ అయిపోతుంది. అందుకోసమని మంటని లో ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని అంతా కరగనివ్వాలి. వేరుశనగ గింజలతో చిక్కీలు తయారు చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా చిక్కీలతో పాటు ఇలా అప్పుడప్పుడు డిఫరెంట్గా స్వీట్స్ చేసి పెడితే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇది చాలా సాఫ్ట్గా ఉండడం వల్ల పెద్దవాళ్ళకు కూడా తినడానికి మెత్తగా ఉండడం వల్ల ఈజీగా తినడానికి బాగుంటుంది. తర్వాత ఇలా ఏదైనా ఒక బాక్స్ తీసుకొని అందులోనికి కాస్త నెయ్యి వేసుకొని బాక్స్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చూసారా, ఒక 2 మినిట్స్ తర్వాత బెల్లం ఇలా లైట్గా కరగడం స్టార్ట్ అవుతుంది. అక్కడక్కడ ఉండలు ఉన్నాయి, అందుకోసమని కలుపుకుంటూ బెల్లాన్నంతా నీట్గా కరిగించుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బెల్లం అంతా నీట్గా కరిగిపోవాలి. ఈ వేరుశెనగ గింజలు బెల్లము కలిపి చేసుకునే ఈ బర్ఫీ చాలా హెల్తీగా ఉంటుంది. బ్లడ్ తక్కువగా ఉన్నవారు ఈ విధంగా వేరుశెనగ గింజలు బెల్లంతో చిక్కీలు కానీ ఇలా బర్ఫీ కానీ తయారు చేసుకొని తింటే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, హెల్త్కు చాలా మంచిది. తర్వాత ఇందులోనే ఒక చిటికెడు యాలకుల పౌడర్ వేసుకుంటున్నాను. యాలకుల పౌడర్ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది, అందుకోసమని ఒక చిటికెడు యాలకుల పౌడర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత దీన్నంతా బాగా మిక్స్ చేసుకొని ఇందులోనికి మనం గ్రైండ్ చేసుకున్న ఈ వేరుశెనగ గింజల పౌడర్ను వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని బెల్లంలోకి బాగా పట్టేటట్లుగా కలుపుకోవాలి. మనం తీసుకున్న వేరుశెనగ గింజలు బెల్లం క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఇంకా కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఒక కప్పు వరకు బెల్లం అయినా యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఈ విధంగా ఈ వేరుశెనగ గింజల పౌడర్ అంతా ఈ బెల్లంలోకి మిక్స్ అయ్యేలాగా ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి.
ఈ విధంగా వేరుశనగ గింజల్ని పౌడర్ చేసి వేయడం వల్ల మెత్తగా ఉంటుంది బర్ఫీ. పళ్ళు లేని ముసలివారు కూడా చాలా ఈజీగా తినచ్చు. అలాగే చిక్కీలు అయితే నమలలేరు కాబట్టి ఇలా పెద్దవారికి ఇలా చేసి పెడితే ఇష్టంగా కూడా తింటారు. ఇలా మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో సగం మిశ్రమాన్ని మనం నెయ్యి వేసి గ్రీస్ చేసి పెట్టుకున్న బాక్స్లోనికి వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకొని నీట్గా పక్కన పెట్టుకోవాలి. మిగిలి ఉన్న ఈ మిశ్రమంలోనికి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బీట్రూట్ రసాన్ని ఈ మిశ్రమంలోనికి వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ బీట్రూట్ రసం వేయడం వల్ల ఇది కాస్త లూజ్ అవుతుంది. తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇదంతా కాస్త దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి. ఇలా బాగా దగ్గర పడ్డ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ ట్రేలోకి వేసుకొని వేరుశనగ గింజల మిశ్రమం, దాన్ని ఇలా స్పూన్తో నీట్గా ఈవెన్గా వచ్చేటట్లుగా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇందులోనికి బీట్రూట్ రసం కలిపి ఉన్న ఈ మిశ్రమాన్ని వేసుకొని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులో బీట్రూట్ రసం వేయడం వల్ల కలర్ చేంజ్ అవుతుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇలా డిఫరెంట్గా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత పైనుంచి స్పూన్తో అంతా ఈవెన్గా వచ్చేటట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న ఈ బాక్స్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చూసారా, మంచి కలర్ ఉంటుంది. ఫుడ్ కలర్ వేయడం కన్నా ఇలా ఏదైనా వెజిటేబుల్స్ వేసుకుంటే హెల్తీగా కూడా ఉంటుంది. ఈ విధంగా ఒక అరగంట పాటు పక్కన పెట్టి చల్లారించిన తర్వాత నైఫ్కి కాస్త నెయ్యి అంటించుకొని దీన్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా నైఫ్కి నెయ్యి అంటించుకోవడం వల్ల ఇలా కట్ చేసేటప్పుడు నైఫ్కి అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే హెల్తీగా వేరుశెనగ గింజలతో చాలా టేస్టీగా ఉండే బర్ఫీని తయారు చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు, చాలా రుచిగా ఉంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లోకి చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఇలా చేసుకున్న ఈ బర్ఫీని రోజుకు ఒక పీస్ తింటే చాలు, రక్తహీనత అనేది లేకుండా ఉంటుంది. పిల్లలకు కూడా బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇలా డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. ఇప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా రకరకాలుగా చేసి పెడితే పిల్లలకు బాగా నచ్చుతాయి. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.